చెప్పు నాయన. దానే మోపుకోరంట.
సార్ పైకెత్తారు కూడా అదే చప్పట్లు కొట్టాలి మరి. కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమానికి విరాళాల రూపంలో చాలా వరకు సహకరిస్తారు గౌరవనీయులు బాడేపల్లి ఆంజనేయ రెడ్డి గారికి మరొక్కసారి చింతలవాళ్ళపల్లి వాస్తవ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి ఆంజనేయ రెడ్డి గారికి మరొక్కసారి మా ఒంగోలు జట్టి పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్.
మనం ఆడకరు ఆడకరు, మనం ఇక్కడ గుంపు కాడకుండా ఆడకరు ఆడకరు ఆడకరు. పోలీసులు మనం
టేపు కర్ర ఎవరి దగ్గర ఉంది? కర్ర కర్ర షాపింగ్ కర్ర తీసుకోండి.
అన్న చక్రి అన్న హాయ్.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, జూలూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట, 60,000 రూపాయలు ఈసారి మార్చారు, మర్చిపోయా. 60,000 రూపాయల కట్ట ఒకటేసారి జిఎస్టి పడింది, 10,000 పెరిగింది. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేకలయ్యాల మిత్రమా, మీ నుంచి విజయ్ కేకలు రావాలి. మీ చప్పట్లే వారికి చలికాలం లైలం దుప్పట్లు. కేకలు రాలే, ముక్కలు గట్టిగా తినొచ్చినట్టున్నారు, చప్పగున్నారు. కేకలు కొట్టని మరి రాత్రికి సుక్క ముక్క మళ్ళా పట్టియచ్చు గట్టిగా. కెవ్వు కేక.
కేక! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకం బుల్స్, సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసనపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి కమ్మాయి జత పుట్లూరు సుదర్శన్ గారు, చిలవకు రావాలి పోటీకి. కేక కేక! వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. ఎక్సలేటర్ మీద కాలు తీస్తే వెనకాల 180 స్పీడ్లు ఉన్నాయి, జాగ్రత్త. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకం బుల్స్, సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక!
సన్నీ వచ్చాను బుల్స్ రేస్.
గ్రూప్లో పెట్టినావా అన్న?
మీరు సప్పలుంటే ఈ సప్పలునే ఉంటాయి. కేకలయ్యాల ప్రదర్శన దిగేటప్పుడు విజిల్స్ కొట్టాలా మిత్రమా?
నా చక్రధర్ రెడ్డి అన్న, ఓకే అన్న, thank you very much. Venkateswara Reddy గారు thank you. Harish Kumar Reddy గారు ఓకే అండి. మధుబాబు గారు హాయ్. బాలయ్య రిల్లా బాలయ్య గారు ఎంఆర్పిఎస్ హాయ్ అండి.
కెవ్వు కేక తిరుపతి. కెవ్వు కేక, నువ్వు దిగురా మావా. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోవాలి.
Thank you అన్న.
వస్తుంది.
నువ్వు లైన్ కానుండి పో, ఇక్కడ ఎందుకు వస్తావు? నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి జత. కెవ్వు కేక, కేకలేయాల మిత్రమా? కెవ్వు కేక. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. గట్టి సొమ్ము కాదు చెప్పలేం. 60,000 రూపాయల కట్ట, 60,000 రూపీస్.
టీ షర్ట్ లోపల వేసుకోవాల్సింది వేసుకోండి, ఒప్పుకో. పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఛీ, ఏ.
కేక! ఆ, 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 ఆ. 4 రోజుల నుంచి వీళ్ళకి శివరాత్రి, వాటికి నిద్రలే, తుక్కు తుక్కు రేగొడుతుండ్రు.
నేనా?
ఎవ్వో కేక! ఆ, ఆ, ఆ. పూర్తిగా టచ్ కావాలి.
వెంకటేశ్వర రెడ్డి అన్న, thank you అన్న. ఇక్కడ లేవని చెప్పారు, ఈ జతకు వస్తుంది మరి చూడాలన్న. నెక్స్ట్ జతకు రాకపోవచ్చు, చూడాలి.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకం బుల్స్, సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కొట్టాలా మరి, విజిల్స్ రావాలా మిత్రమా? కెవ్వు కేక!
ఏ బాగున్నావా?
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకం బుల్స్, సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసనపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, కేకలు కొట్టాలా, విజిల్స్ రావాలా? కెవ్వు కేక! ఆ, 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 ఆ. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. ఫస్ట్ హాఫ్ లో 10 నిమిషాలు ఏం కాదు, ఇంటర్వెల్ తర్వాతనే ఉంటుంది సినిమా. హిట్టా ఫట్టా పోటా, మరి పోటీ మామూలుగా ఉండదు. ఎలా తుక్కు తుక్కే ఇంకా పులగం పచ్చడి తెంచినట్టే.
అన్నా, ఉండు ఉండు ఉండు, దాని ఏమన్నా ఇది హీట్ అయింది డివైస్.
పూర్తిగా టచ్ కావాలి, చూసుకోవాలి. ఉన్నారు కమిటీ వాళ్ళు అక్కడే.
హీట్.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి జత. కేకలేయాలి మరి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. కేకలు.
తీసుకుంటా
కెవ్వు కేక. 60,000 రూపాయల కట్ట. పచ్చకైతలైతే 120, 100 కట్టలైతే 6 కట్టలు. గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి కట్ట, రాయచోటి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి కట్టది.
చోటు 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 ఒకటి వాటర్
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాటర్ ప్యాకెట్ ఇది చెప్తా. చోటు ఇది తడపకరా, ఏదో దీన్ని తడపకరా చాలు. నీళ్ళు నచ్చిపోతురా
రెండవ జత వారు గాండ్లపెంట జతిన్ విహాన్ గారు బెస్తవారిపల్లి, ఖమ్మం జత పుట్లూరు సుదర్శన్ గారు చిలంకు రావాలి. కేకా.
బాబాయ్.
దయచేసి ఆ కర్రల మీద పడకుండా ఆ కాళ్ళు పెట్టుకోవడము, దాని మీద పడిపోవడము, కొద్దిగా దూరంగా ఉండండి. కేకలు రావాలి మరి. రౌండ్ రౌండ్ కో ఎలక్షన్ల కౌంటింగ్, బైట్రల్ బై ఎలక్షన్ తగ్గేదేలా. అన్నీ ఉంది కరెంట్, అన్నీ తగ్గిపోతుంది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకం బాయ్స్ సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక. ఏ మామా మూడంశలేసావా కోటలేసావా?
ఏం మెత్తబడుతున్నప్పుడే 10 నిమిషాలకే కెవ్వు కేక. ఆహా, పూర్తిగా టచ్ కావాలి. లైన్ల కడ కమిటీ మామూలు కమిటీ కాదు, ఇది బాలయ్య గారి పల్లెకే కమిటీ. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేక! మంట మంటగా ఉంటది, పైన ఎండ కింద మంట. దబిడి దిబిడేగా తగ్గేలే. కెవ్వు కేక! ఆ, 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 ఆ. కెవ్వు కేక! 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు గాండ్లపేట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. పొట్లూరు సుదర్శన్ గారు, చిలమకూరు, ఎల్లనూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రావాలి. కెవ్వు కేక! ఆ! పూర్తిగా టచ్ కావాల్సిందే. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకం బుల్స్, సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసినపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత రావాలా? కనపరాట్లే నాయుడనా రావాలి, కాడి కట్టాలి. కేక! కెవ్వు కేక! హా, హా, హా!
10,800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత కనపడట్లా. ఏ రారా?
ఏందో మాట వినపల్లే.
కేక! ఆ, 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 ఆ.
ఐదో కాడి, ఐదో కాడి. 3.5కో, 4కో.
5 నిమిషాలు ఉన్నది సమయం ఇంకా. కెవ్వు కేక! సరిపోయే సినిమా అంతా అన్ని. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చెప్పేది టైమే, అప్పుడు కాదు.
నెక్స్ట్ సెకండ్ చేస్తాను.
కేకలయ్యాలా ఏమన్నా రెండో కాడి? ఏ బెస్తవారిపల్లె రారా?
ఫుల్ అయిపోయింది.
ఏ కాడి కట్టలేనా?
మళ్ళీ హీట్ అవుతుంది నా.
చూడన్నా, వాళ్ళు వచ్చినారు లేదో ఒకసారి గమనించండి. తేనా రెండో కాడి నాయనన్నా? ఏనా లేట్ అవుతుంది మాకు. మీరే లేట్ చేస్తే ఎట్లా? రండి. కేక! ఆహా! ఆరవ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. ఇట్లుంటది మనతో. కెవ్వు కేక! హా, హా, హా. నీ నుంచి చప్పట్లు విజిల్స్ రావాలి మిత్రమా. అన్నా, రెండవ జత వారు బండ పాయింట్లోకి వచ్చే లోపు రావాలి. మరి చెప్తుంటే ఇంకా జత బయటికి రాలే మీది. ఏంది ఇది మరి? రండి. 100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు చివరి 1, 2 నిమిషాలు ఉన్నది. కర్ర, కర్ర కోసం పోయినా వచ్చాడా? రైట్. టేపు కర్ర సిద్ధార్థన్న, మీరు రెడీగా ఉండండి.
చూడు ఇంకోసారి.
ఇదే ఇంక లాస్ట్ టైం, నేను పోతాను.
సరే పో, సరే పో. ఇంకొకసారి తేపో. కొంచెం కూల్ ఉండేది తీసుకురా.
కేక! అయ్యా, అక్కడ వెంకటరెడ్డి గారు, వాళ్ళు ఎవరు కానీ అక్కడి ఆయన మహేశ్వరుడి కూడా. జనాలు ఎవరిని రానియద్దు. కేక! విజయ్ రావాలా మిత్రమా? కేక! ఆ, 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 ఆ! రావాలి రెండవ జత. ఒక్క నిమిషం ఉన్నది. 1 మినిట్ కే లియే. రెండవ జత ఇంకా రాలే. కమిటీ వారు సీరియస్ గా ఉన్నారు మరి. మళ్ళా స్టాపింగే. పూర్తిగా టచ్ కావాలి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. కేక! 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. మహానందీశ్వర స్వామి విఘ్నేశ్వర రెడ్డి గారు, మాసనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరము 3780 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. 18 రౌండ్లు లాగి తిరిగి 19వ రౌండ్లో 180 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయండి జత.